సెప్టెంబర్ పద్నాలుగు యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై మూడు వచనములు. వారే స్వయంగా వారే మరికొద్దిసేపట్లో తనని వదిలేసి విడనాడి పారిపోయి మొత్తానికి విశ్వాసంలో పడిపోతారనే ఆశ్చర్యకరమైన సత్యాన్ని ఈ వాక్యంలో మన ప్రభువు తన నమ్మకమైన శ్రోతలకు బయలుపరిచాడు. ఇది ఎంత అద్భుతమో తెలియజేయడానికి ఆయన ఇదిగో అనే పదంతో మొదలుపెట్టాడు. ఘడియ వస్తుంది, అవును వచ్చి ఉన్నది. సూర్యోదయానికి ముందే ఈ రాత్రే ఇది వెంటనే సంభవించబోతోంది. తోడేలు నుండి గొర్రెలు పారిపోయినట్లు మీరు చెదరిపోతారు. ఒకడు ఒక దారిలో, మరొకడు మరో దారిలో పారిపోయి వారు తమ సొంత సంగతులకు, తమ సొంత స్నేహితుల వద్దకు, లేక తమ సొంత ఇంటికి, లేక తమ సొంత ఆశ్రయ స్థలానికి వెళ్ళిపోతారు. మీరు నన్ను ఒంటరిగా వదిలేస్తారు. నన్ను ప్రధాన యాజకుని వద్దకు, ఆ తరువాత పిలాతు వద్దకు ఒక ఖైదీగా తీసుకెళ్ళడానికి మీరు నిజంగా నన్ను వదిలేస్తారు. మరియు మీలో ఒక్కడు కూడా నా ప్రక్కన నిలబడడు. గొప్ప విశ్వాసులకు సహితం తమ సొంత హృదయాల గురించి ఎంత తక్కువ తెలుసు, లేక శ్రమకాలంలో వారు ఎలా స్పందిస్తారో వారికి ఎంత తక్కువ తెలుసు. ఒకవేళ రాబోయే ఓటమి గురించి ఎవరికైనా పూర్తిగా నిష్పక్షపాతంగా హెచ్చరించబడిందంటే వారు శిష్యులే. వారు మన ప్రభువును అర్థం చేసుకోలేదని, లేక వారు తమ మీదికి వచ్చే విస్తారమైన శ్రమను గుర్తించలేదని, లేక ప్రభువు తన విడుదల కోసం చివరి క్షణంలో ఏదో అద్భుతం చేస్తాడని వారు భ్రమపడ్డారని మాత్రమే మనము ఊహించుకోగలం. తన శిష్యులు వదిలేయడం వలన ఆయన సకల ఆదరణను పోగొట్టుకోడని ప్రభువు వారికి గుర్తు చేశాడు. ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. రాబోయే తమ స్వంత శ్రమల్లో శిష్యులు ఎక్కువ తమను తాము చూసుకోవాలని వారికి బోధించడమే ఈ వాక్యములోని ఒక గొప్ప అవసరమని మనం సందేహించనక్కర్లేదు. తండ్రి అయిన దేవుడు ఎల్లప్పుడూ వారికి సమీపంగా ఉంటాడని, గాఢాంధకార సమయాల్లో కూడా వారితోనే ఉంటాడని వారు ఎన్నడూ మరచిపోకూడదు. విశ్వాసుల ఆదరణకు ఒక గొప్ప మూలం దేవుని సన్నిధి అనుభూతి.
ఆరోహణానికి ముందు మత్తయి సువార్తలోని చివరి వాగ్దానం, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై. ధ్యానం కోసం విశ్వాసికి అతి గాఢాంధకార ఒంటరి సమయాల్లో కూడా వాగ్దానం ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఐదు ఆరు.